Rayalaseema గుండెకాయ వైఎస్ఆర్ జిల్లా కడపలో రాజకీయ వాతావరణం అనూహ్యంగా మారిపోతుంది మారుతుంది. గత ఎన్నికల్లో తిరుగులేని విజయాన్ని సాధించిన వైఎస్ జగన్మోహన్రెడ్డి సొంత ఇలాకాలో అధికార కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీ అంతర్గత విభేదాలు తారాస్థాయికి చేరాయన్నది తాజా రాజకీయ వర్గాల నుంచి వినిపిస్తున్న గుసగుస. జిల్లాలోని కీలక నియోజకవర్గంలో పొత్తు ధర్మానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారంటూ కూటమిలోని భాగస్వామ్య పక్షాల నేతల మధ్య మాటల యుద్ధం పతాకస్థాయికి చేరింది పతాకస్థాయికి చేరిందని సమాచారం. ముఖ్యంగా టికెట్ కేటాయింపులు, నామినేటెడ్ పదవుల పంపకంలో జరిగిన అన్యాయమే ఈ విభేదాలకు ప్రధాన కారణంగా తెలుస్తోంది. ముఖ్యంగా కీలకమైన కడప పార్లమెంటరీ నియోజకవర్గం విషయంలో కూటమిలో సమన్వయం పూర్తిగా కొరవడిందని, మూడు పార్టీల నేతలు మూడు దిక్కులు ప్రయాణిస్తున్నారని స్థానిక రాజకీయ పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. ఈ అనైక్యత అధికార కూటమిపై తీవ్ర వ్యతిరేకతను పెంచే ప్రమాదం ఉందని ఆ పార్టీ అధిష్టానానికి నివేదికలు అందినట్లు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. సరిగ్గా ఇదే సమయానికి వైఎస్ జగన్మోహన్రెడ్డి శిబిరం అనుకూలంగా మలుచుకుంటోందని తెలుస్తోంది. కడప జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరుగులేని బలం ఉన్నప్పటికీ గత ఎన్నికల్లో వచ్చిన ఫలితాల పట్ల అసంతృప్తిగా ఉన్న కొంతమంది కీలక నేతలు పార్టీకి దూరంగా ఉన్నారనే చర్చ నడుస్తోంది. అయితే ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో కూటమిలోని ఒకరొకరు అనే నేతలను తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ గూటికి చేరేలా ప్రేరేపించాలని గుసగుసలు వినిపిస్తున్నాయి. జగన్మోహన్రెడ్డి జిల్లాల జిల్లాలపై తమకున్న పట్టును, ప్రజాభిప్రాయాన్ని చాటుకోవడానికి ప్రణాళికలు రచిస్తున్నారని, అందులో భాగంగా గతంలో పార్టీ నుంచి దూరమైన లేదా అసంతృప్తిగా ఉన్న కీలక నాయకులతో చర్చలు జరుగుతున్నాయని విశ్వసనీయ వర్గాల సమాచారం. జిల్లాకు చెందిన కొందరు సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు కూటమి పట్ల తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం కల్పించేందుకు జగన్ సిద్ధంగా ఉన్నారని వార్తలు వస్తున్నాయి. ఈ నాయకుల్లో కొందరు నేరుగా జగన్తో భేటీ అయ్యారనేది ప్రస్తుతం కడప రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ భేటీ భేటీల అనంతరం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వలసలు పెరిగే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. జగన్ కోసం ఈ నేతలంతా ఏకం కావడం వెనుక కేవలం రాజకీయ ప్రయోజనాలే కాకుండా వైఎస్ఆర్ కుటుంబం పట్ల వారికి ఉన్న అభిమానం, వ్యక్తిగత అనుబంధం కూడా ఉన్నాయని చెబుతున్నారు. మొత్తం మీద కూటమిలోని అంతర్గత కలహాలు, కడప నేతలంతా వైఎస్ జగన్మోహన్రెడ్డి కోసం మళ్లీ ఏకం కావడం అనే పుకార్లు జిల్లా రాజకీయ ముఖచిత్రాన్ని వేగంగా మారుస్తున్నట్లు కనిపిస్తుంది. ఇది కడప రాజకీయాలకు కొత్త మలుపు అని చెప్పక తప్పదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది సరికొత్త బలాన్ని చేకూరిస్తే అధికార కూటమికి మాత్రం కడపలో పెద్ద దెబ్బ తగిలినట్టే అని రాజకీయ పండితులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. త్వరలో కడపలో జరగబోయే రాజకీయ పరిణామాలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావం చూపుతాయనేది ప్రస్తుత అంచనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.